జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అక్షర విహారీ. ఈరోజు ఒక మంచి విషయం గురించి చెప్పుకొని ఆ తర్వాత ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అయితే ఇది మీకోసమే. ఉద్యోగం పురుష లక్షణం అన్న మాట వినే ఉంటారుగా, ఇది అదే ఉద్యోగం పురుష లక్షణం. ఇది ఎక్కడిదో తెలుసా అండి? మహాభారతంలోనిది. అంటే ఎవరి దగ్గరికో వెళ్ళి వారిని యజమానిగా స్వీకరించి 4 రూపాయలు తెచ్చుకోమని దాని అర్థం కాదు. ఉద్యోగం పురుష లక్షణం అంటే ప్రయత్నం పురుష లక్షణం. ఉద్యోగం అంటే ప్రయత్నం. తాను ప్రయత్నం చేయాలి. ఏ ప్రయత్నము చేయకుండా అలా గాలికి వదిలేసి కూర్చోకూడదు. అవే జరుగుతాయిలే అని ప్రయత్నం చేస్తూ ఉండటం పురుషుని యొక్క ప్రథమ లక్షణం. పురుషుడు తన వంతు కర్తవ్యం నిర్వహణ చేస్తూనే ఉండాలి అని దాని అర్థం. ఈ విషయం అందరికీ నచ్చింది అని భావిస్తున్నాను. ఒకవేళ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు ప్రొఫైల్ డీటెయిల్స్ చూద్దాం. అబ్బాయి పేరు Ajay Kumar. Date of birth వచ్చేసి 21/6/1993. వీళ్ళది నాయుడు కులం. అబ్బాయి నక్షత్రం వచ్చేసి అనురాధ నక్షత్రం. హైట్ వచ్చేసి 5.8 ఇంచెస్. డిప్లొమా చదువుకున్నాడు. అజయ్ కుమార్ది central government job. Indian Air Force పనిచేస్తున్నాడు. నెలకి 50,000 సంపాదన ఉంటుంది. వీళ్ళ నాన్నగారు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీనే. అమ్మగారు హౌస్ వైఫ్. అబ్బాయిది సెంట్రల్ గవర్నమెంట్ సెక్యూర్డ్ Job కాబట్టి అమ్మాయిలు ఇది మీకోసమే. గవర్నమెంట్ Job కావాలి అనుకునే అమ్మాయిలకి ఇది చాలా మంచి మ్యాచ్. త్వరగా మీ ప్రొఫైల్ డీటెయిల్స్ విత్ ఫొటోస్ మా వాట్సాప్ నెంబర్ 8886088973కి పంపించేయండి. అర్థం చేసుకోగలిగే అమ్మాయి అయితే చాలు అనుకుంటున్నారు అజయ్ కుమార్. త్వరపడండి. పెళ్లి చేసుకోవాలి అంటే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం మీరు jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువులలో అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది గమనించండి.